ప్రపంచంలో అతి పురాతనమైన అతి శ్రేష్టమైన ధర్మం హైందవ ధర్మం. ప్రపంచంలో ధర్మం అనే పదానికి ఇంకెక్కడా అర్థం లేదు, ఒక భారతదేశంలో తప్ప. మిగతా అన్ని ప్రాంతాల్లో కేవలం మతాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ధర్మం మానవుడు ఏ విధంగా జీవించాలా, ఏ విధంగా తన జాతిని ముందుకు తీసుకోపోవాలన్న విషయం మీద కూలంకషంగా చర్చించింది భారతీయ సనాతన ధర్మం. అటువంటి ధర్మాన్ని వదిలేసి కన్న తల్లిని తాకట్టు పెట్టినట్టుగా, కన్న తల్లిని మార్చినట్టుగా మతాలు మార్చడం అనేది చాలా ఘోరం. మతం మారడం అంటే కన్న తల్లిని మార్చినట్టే. దానికి సంసిద్ధంగా ఉంటే మతం మారాలి. హిందువుగానే జీవిద్దాం, హిందువుగానే మరణిద్దాం, హిందువుగానే జన్మిద్దాం. అందరం కూడా ఈ యొక్క సూక్తిని మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దారి తప్పిన సోదరులు ఉన్నారో, మతం మారిన సోదరులు తిరిగి సనాతన హైందవ ధర్మంలోకి రావాలని మనసా వాచ కర్మణ వాళ్ళని ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి మెంటార్ రామ్మోహన్ రావు గారు పూజ్యులు, గౌరవనీయులు, మాకు ఆదర్శం. ఈరోజు ఈ విధంగా నేను ధర్మ ప్రచారం చేస్తున్నానంటే ఇలాంటి మహానుభావులు ఆదర్శం తీసుకొని ఈరోజు ముందుకు అడిగేస్తున్నాను. ఎక్కడైతే మతం మారిపోతున్నారో ఈరోజు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ హిందువుల్ని వేరు చేసి పరిపాలించారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మత మార్పిడి పెట్టరేగిపోతా ఉంది. నా సోదరి సోదరుల్ని ఏ విధంగా రక్షించుకోవాలి, ఏ విధంగా కాపాడుకోవాలి అని చెప్పేసి ఈరోజు గ్రామ గ్రామాల్లో పిచ్చోళ్ళలాగా తిరుగుతూ నా ధర్మాన్ని కాపాడుకుంటూ నేను.